హలో, ఈరోజు ఈ ఛానల్లోని ఈ వీడియోలో మనం శ్రీ Chandrababunaidu గారికి మన దేశంలో ఒక అత్యున్నతమైన పత్రిక అయినటువంటి the economic times వారు business performer of the year 2025 అనే అవార్డుతో సత్కరించడం జరుగుతుంది. దీని గురించి మనం ఈ వీడియోలో కొద్దిగా తెలుసుకుందాం. ఈ ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోకపోతే ఈ ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. ఈ ఛానల్ అభివృద్ధికి మీ వంతు సహాయం అందిస్తారని ఆశిస్తున్నాం. ఇక విషయంలోకి వెళ్తే, Chandrababunaidu గారికి business performer of the year award రావడం అనేది చాలా వరకు మన ఆంధ్ర రాష్ట్ర ప్రజలు కూడా గర్వించదగిన విషయం. ఎందుకంటే దీనికి ఉన్న బ్యాక్గ్రౌండ్ గురించి మనం ఆలోచిస్తే, యాక్చువల్గా గత ప్రభుత్వం టైంలో ఆంధ్రప్రదేశ్లో పెట్టుబడులు అనేవి ఏ విధంగా రాలేదు. పెట్టుబడులు రాలేదు సరిగదా, చాలామంది బిజినెస్ చేసేవాళ్ళు ఆంధ్రప్రదేశ్ పేరు చెప్తేనే భయపడిపోయే పరిస్థితులు ఒకప్పుడు ఉండేవి. వీటన్నిటినీ అధిగమించి కేవలం 1.5 సంవత్సరాల వ్యవధిలోనే చాలా భారీ ఎత్తున పెట్టుబడులు తీసుకురావడం జరుగుతుంది. దీని అంతటికీ శ్రీ Chandrababunaidu గారు చేసిన కృషి చాలా అపారమైనది. ఈరోజు ఎకనామిక్ టైమ్స్ వారే డైరెక్ట్గా చెప్పడం జరిగింది. వాళ్ళు 10.58 లక్షల కోట్ల రూపాయలని కేవలం ఒక సంవత్సర వ్యవధిలోనే ఆయన పెట్టుబడులు తీసుకురావడం జరిగింది అని చెప్పి. ఈరోజు ఒక పెట్టుబడి రావాలంటే దానికి సంబంధించి మనం ప్రభుత్వ పరంగా ఎన్నో రకాలైన సంస్కరణలు చేయాలి, ఎన్నో రకాలైన జీవోలు విడుదల చేయాలి. అదేవిధంగా కేంద్ర ప్రభుత్వం నుంచి ఏమైనా అడ్డంకులు ఉంటే వాళ్ళతో నెగోషియేట్ చేసి దాని మీద సానుకూలమైన ఫలితాలు రాబట్టడం చేయాలి. ఇటువంటివన్నీ చాలా భారీ ఎత్తున చేయగలిగే సమర్థత Chandrababunaidu గారికి చాలా ఎక్కువగా ఉంది. దీనితో పెట్టుబడిదారులు రావాలంటే మనం ఏ విధమైన సంస్కరణలు చేయాలి, మన ప్రభుత్వం తరపున వాళ్ళకి ఏ విధమైన సహాయ సహకారాలు అందించాలి, వీటి మీద కూలంకషంగా చర్చించి ఆ విధమైన దిశగా అడుగులు వేసి ఈరోజు మన రాష్ట్రానికి ఇంత భారీ ఎత్తున పెట్టుబడులు తీసుకురావడానికి Chandrababunaidu గారు చేసిన కృషికి గుర్తింపుగా ఈరోజు ఎకనామిక్ టైమ్స్ వారు ఈ అవార్డు ఇవ్వడం జరుగుతుంది. కాబట్టి ఈ అవార్డుని ఆయనకి ఇవ్వడంలో ఒక కమిటీని వేయడం జరిగింది. ఈ కమిటీలోని భారతదేశంలో ఉన్న అత్యున్నత బిజినెస్ మ్యాన్లు అందరూ సభ్యులుగా ఉన్నారు. ఉదాహరణకి టాటా ట్రస్ట్కు సంబంధించి చైర్మన్గా ఉన్నటువంటి నోయల్ టాటా, అలాగే అదేవిధంగా ఎయిర్టెల్ చైర్మన్ అయినటువంటి శ్రీ సునీల్ మిత్తల్ గారు, అదేవిధంగా కోటక్ మహీంద్రా బ్యాంక్ చైర్మన్ అయినటువంటి ఆనంద్ మహీంద్రా బ్యాంక్ గారు, వీరంతా అతిరథ మహారథులు అందులో ఈ కమిటీలోని సభ్యులుగా ఉండి వారందరూ శ్రీ Chandrababunaidu గారిని ఈ అవార్డుకి ఎంపిక చేయడం జరిగింది. కాకపోతే దీని మీద లోకేష్ గారు స్పందిస్తూ ఆయన ట్విట్టర్ ఖాతాలో ఒక కామెంట్ పెట్టడం జరిగింది. అదేమిటంటే, శ్రీ Chandrababunaidu గారికి business reformer of the ఇయర్గా award రావడం జరిగింది. అదేవిధంగా శ్రీమతి nara bhuvaneswari గారికి Golden peacock award రావడం జరిగింది. అదేవిధంగా nara brahmani గారికి Women Entrepreneur of the Year award రావడం జరిగింది. దీనితో ఆయన కుటుంబంలో ఉన్న నలుగురిలో ముగ్గురికి ఈ అవార్డులు రావడం జరిగింది. ఆయనకి మాత్రమే ఏ విధమైన అవార్డు రాలేదు. దీనితో ఆయన స్పందిస్తూ, మా ఇంట్లో వాళ్ళతో పోటీ పడడం కూడా కన్నా ఎలక్షన్లో గెలుపొందడమే చాలా ఈజీగా ఉందని ఒక కామెంట్ పెట్టడం జరిగింది. కాకపోతే ఏమైనా ఈరోజు నారావారి కుటుంబం అనేది ఈరోజు మన రాష్ట్ర అభివృద్ధికి చాలా విషయాల్లో ఉపయోగకరంగా ఉంటుందని చెప్పడానికి నేనైతే ఏమీ సందేహించను. Thank you. ఈ వీడియో నచ్చినట్లయితే ఈ ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you. Thank you very much.